అందరికీ నమస్కారం. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ గుంటూరు జిల్లా పెద్దకాకాని మండలం తక్కెళ్ళపాడు అనే గ్రామంలో శ్రీకృష్ణుని పోలి ఉన్న ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం అనేది, అది కూడా ఒక ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఒక రాష్ట్ర అధ్యక్షుడు వెళ్ళి నిన్న వారించిన పరిస్థితుల్లో ఇది కరెక్ట్ కాదయ్యా, ఇది మా మనోభావాలకు వ్యతిరేకంగా ఉంది, మీరు వేరే విగ్రహాన్ని పెట్టుకోండి అని వారించి వచ్చిన సందర్భంలో కూడా వారు వెనకడుగు వేయకుండా ఈరోజు ఉదయం విగ్రహావిష్కరణ చేశారంటే దీన్ని ఏ విధంగా చూడాలి, దీన్ని ఏ విధంగా మీకు ఎంత చిన్న చూపు మా ఈ యాదవ సమాజం అన్నా ఈ హైందవ సమాజం అన్నా మీకు ఎంత చిన్న చూపు అనేది ఇక్కడే అర్థమవుతుంది. ఇది ఖచ్చితంగా మంచి పని అయితే కాదు, మంచి విషయం అయితే కాదు. ఎందుకంటే మనం సినిమా హీరోలను కానీ రాజకీయ నాయకులను కానీ దేవుళ్ళని మనం చేయలేం. దేవుళ్ళని రాజకీయ నాయకుల రూపంలోనూ సినిమా నటుల రూపంలోనూ చూసుకోగలం కానీ వాళ్ళని దేవుళ్ళని చేయలేం కదా. ఇప్పుడు మన యేసు ప్రభు వేషం వేసిన ఆయన విజయ్ కుమార్ గారి విగ్రహాలు పెట్టలేం కదా యేసు ప్రభు స్థానంలో. అట్లాగే శివుడి వేషం చిరంజీవి గారు వేశారని శివాలయాల్లో చిరంజీవి గారిని పెట్టలేం కదా. అట్లాగే కృష్ణుడి వేషం ఇంకా చాలామంది వేశారు, వాళ్ళని కృష్ణుడి స్థానంలో వాళ్ళని పెట్టలేం కదా. ఇంకా ఇట్లా చాలామంది నటులు ఆ క్యారెక్టర్ ప్లే చేయగలరు అంతేగాని వాళ్ళు ఎప్పటికీ దేవుళ్ళు కాలేరు. శ్రీకృష్ణుడు అంటే ఆయన ఒక యాదవ జాతికో ఒక హైందవ సమాజానికో మాత్రమే కాదు, ఆయన విశ్వగురు, విశ్వానికి ఈ విశ్వానికి భగవద్గీత బోధించిన గురువు ఆయన. అట్లాంటి వ్యక్తిని పట్టుకొచ్చి మీరు ఒక రాజకీయ నాయకుడు, సినిమా నటుడి రూపంలో పెట్టడం అనేది ఖచ్చితంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య. హెచ్చరించినప్పటికీ కూడా మీ యొక్క అహంకారం, మీ దాన్ని ఇంకా ఏదేదైనా అనొచ్చు. మీ యొక్క ఈరోజు మీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మీరు ఏదైనా చేయగలమనే ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. దీన్ని ఇంత తేలిగ్గా అయితే మేము విడిచిపెట్టే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా దీన్ని ఒక ఉద్యమ స్థాయికి తీసుకెళ్లే విధంగా మా కార్యాచరణ మేము తీసుకోబోతున్నాం, తీసుకుంటాం కలిసి వచ్చిన అందరితో. ఇది కరెక్ట్ కాదండి. ఎవరు ఎవరు చేసినా ఇప్పుడు ఇంకా రేపు పొద్దు నుంచి మమ్మల్ని ఏంటి కృష్ణుడి కృష్ణాష్టమి కృష్ణుడు ఎన్టీఆర్ బొమ్మలు పెట్టుకుని చేయమంటారు మమ్మల్ని?
లేదంటే కృష్ణుడి గుళ్ళల్లో కూడా తీసుకొచ్చి ఎన్టీఆర్ ఫోటోలు పెడతారా మీరు? కరెక్టేనా ఇది? ఇది మా జాతి యొక్క అస్తిత్వం మీద జరుగుతున్న దాడిగా మేము చూస్తున్నాం. ఇది సమస్త యాదవ సమాజం యాదవ సమాజం మొత్తం ఏకతాటిపైకి వచ్చి ఖండించి ఆ విగ్రహాన్ని తొలగించేలా తొలగించేదాకా మనం మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని యాదవ సమాజాన్ని, యాదవ సంఘాలని, ప్రజా సంఘాలని, అలాగే అన్ని రాజకీయ పార్టీలను కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మంచి సంప్రదాయం అయితే కాదు. దీన్ని మొదట్లోనే ఆపకపోతే తర్వాత వీళ్ళ యొక్క దాడి చాలా విపరీతంగా ఉండబోతుంది. ఆల్రెడీ కొన్ని కొన్ని జరుగుతున్నాయి. వాళ్ళే చెబుతున్నారు రెండు మూడు సార్లు, ఎక్కడ విగ్రహం ఉన్నా, ఎక్కడ కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాలు ఉన్నా వాటిని తొలగించేదాకా ఖచ్చితంగా మేమైతే ఉద్యమ కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. అట్లాగే హిందూ జాతికి, హిందూ మతానికి పేటెంట్ రైట్స్ లాగా చెప్పుకునే బీజేపీ పార్టీ కానీ, ఈ హిందూ సంఘాలు కానీ ఈ విషయంలో ఏం చేస్తున్నాయి, నిద్రపోతున్నాయి అని కూడా నేను వీళ్ళందరినీ అడుగుతున్నాను. ఇది ఇది మీకు సమ్మతమేనా? కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టడం బీజేపీ పార్టీకి కానీ, ఈ హైందవ సంఘాలకు కానీ, వా హిందూ సమాజం యొక్క పేటెంట్ రైట్స్ తీసుకునే సోకాల్డ్ వీళ్ళందరికీ కూడా మీకు సమ్మతమేనా, మీకు ఇష్టమేనా? శ్రీకృష్ణుడి విగ్రహాలు ఎన్టీఆర్ ఎన్టీఆర్ విగ్రహాలు శ్రీకృష్ణుడి రూపంలో పెట్టడం మీకు సమ్మతమేనా అని కూడా వీరందరిని అడుగుతున్నాను. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో అది జరిగినప్పుడు దానికి సంబంధించిన హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళ ప్రభుత్వం ఉందని కానీ, లేదంటే వాళ్ళ జాతి అహంకారానికి చూపించుకోవడానికి చూపించుకోవడానికి కానీ, ఇంకా వాళ్ళ యొక్క దాన్ని ఏ విధంగా చెప్పాలంటే ఒక రకంగా ఆ యాదవులది ఏముందిలే, వీళ్ళు మమ్మల్ని ఏం చేయగలరులే, ఈ రాష్ట్రంలో అధికారంలో మేమే ఉన్నాము, వీళ్ళు మమ్మల్ని ఏం చేయగలరులే అనే ఒక అహంకారపూరితంగా చేసిన చర్యగా నాకు కనపడుతుంది ఇది. నిన్న హెచ్చరించినప్పటికీ నిన్న హెచ్చరించినప్పటికీ ఇది దీన్ని వాళ్ళు కంటిన్యూ చేయటం అనేది ఖచ్చితంగా చాలా ఆక్షేపణీయమైన చర్యగా చూస్తున్నాను దీన్ని. దీన్ని దీని మీద అన్ని సంఘాలతో మాట్లాడి దీన్ని ఉద్యమ కార్యాచరణ వైపు తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ విగ్రహం అక్కడి నుంచి తొలగించే విధంగా, లేదంటే రూపమైనా మార్చే విధంగా ఒక ఉద్యమాన్ని అయితే కలిసి వచ్చిన అందరితో, అన్ని ప్రజా సంఘాలతో, హిందూ సంఘాలతో, యాదవ సంఘాలతో, కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, విగ్రహ కమిటీ వారిని మరొక్కసారి పునరాలించుకొని అంత ఇష్యూ జరగక ముందే సామరస్యంగా దాన్ని అక్కడి నుంచి తొలగించి వేరే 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 ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి వాళ్ళని మనవి చేసుకుంటూ, ఇదైతే ఖచ్చితంగా కరెక్ట్ విధానం అయితే కాదని మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.